Casa రెండు Staysకు చెందిన FabHotels, గత ఆర్థిక సంవత్సరంలో వసతి బుకింగ్ల ద్వారా స్థూల ఆదాయంలో ముప్పై నాలుగు శాతం వృద్ధిని రూ. ఐదు వందల యాభై రెండు కోట్లకు నమోదు చేసింది. అయితే, ఉద్యోగి ప్రయోజనాల వ్యయంలో రెండింతల పెరుగుదల కారణంగా దాని నష్టం ఇరవై మూడు శాతం పెరిగి రూ. నూట పద్నాలుగు కోట్లకు చేరుకుంది, ఇది మొత్తం వ్యయంలో డెబ్బై నాలుగు శాతం వాటాను కలిగి ఉంది. ఈ సంస్థ యొక్క ఆదాయం ముఖ్యంగా FabHotel మరియు TravelPlus బ్రాండ్ల బుకింగ్ల నుండి వచ్చింది. FabHotels Accelలో ఇరవై ఒకటి పాయింట్ మూడు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉన్నప్పటికీ, Goldman Sachs కూడా ప్రధాన వాటాదారు. ఇది Treebo మరియు Bloom Hotelsతో పోటీపడుతుంది. Treebo గత ఆర్థిక సంవత్సరంలో వంద కోట్ల రూపాయలు కంటే ఎక్కువ ఆదాయాన్ని నమోదు చేసుకుంది మరియు Bloom Hotels ఆదాయంలో ఏడు వందల ముప్పై ఆరు శాతం పెరుగుదల మరియు పద్నాలుగు కోట్ల రూపాయలు లాభాన్ని సాధించింది. OYO మరియు మహమ్మారి నుండి పోటీతో సహా అనేక సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ, FabHotels భవిష్యత్ వృద్ధికి అవకాశాన్ని ఎదుర్కొంటోంది. అయితే, పోరాటాల యొక్క దాని వారసత్వం కొత్త మార్కెట్లకు అనుగుణంగా మరియు వాటిని వినియోగించుకునే దాని సామర్థ్యాన్ని ప్రభావితం చేయవచ్చు, దాని లాభదాయకత ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది.